General knowledge practice bits previous year. మొదటి ప్రశ్న, ఈ క్రింది వాటిలో గాలిలో ఆర్ద్రతను కొలచడానికి ఉపయోగించే పరికరం? హైగ్రోమీటర్ను ఉపయోగిస్తారు గాలిలో ఆర్ద్రతను కొలవడానికి. తర్వాయి ప్రశ్న, పోర్చుగల్ యొక్క రాజధాని ఏమిటి? పోర్చుగల్ యొక్క రాజధాని లిస్బన్. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వారిలో భారతదేశ అధ్యక్షులు కాలక్రమానుసారంగా అమర్చండి. సరైన క్రమం: V V Giri, Fakhruddin Ali Ahmed, R Venkataraman, K R Narayan. భారత రాష్ట్రపతుల వరుస క్రమం. తర్వాయి ప్రశ్న, భారతదేశపు అత్యంత పొడవైన రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ ఈ నదిపై నిర్మించబడింది? బ్రహ్మపుత్ర నదిపై. తర్వాయి ప్రశ్న, ఒడిశా రాష్ట్రంలోని ఖుషీ పథకం వీరి కోసం ఉద్దేశించబడింది. ప్రభుత్వ ప్రభుత్వ ద్రవ్య సహాయ పాఠశాలలోని ఆరు నుంచి పన్నెండవ తరగతి కౌమారులైన బాలికలకు ఉద్దేశించినది ఖుషీ పథకం. తర్వాయి ప్రశ్న, ఇంటర్నేషనల్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ యొక్క సౌత్ ఏషియా రీజనల్ సెంటర్ ఎక్కడ కలదు? వారణాసిలో కలదు. తర్వాయి ప్రశ్న, పోస్కో చట్టం వీరికి సంబంధించింది. ఇది యాడ్ స్కోర్ ఫైనల్ కీ ప్రకారం. తర్వాయి ప్రశ్న, భారత ప్రభుత్వంచే ప్రకృతి వైపరీత్యాల యాజమాన్యంపై ఆపద ప్రబంధన్ పురస్కార్ వీరి పేరు మీద పెట్ట వీరి పేరు మీద ప్రవేశపెట్టబడింది. సుభాష్ చంద్రబోస్ పేరు మీద. భారత ప్రభుత్వంచే ప్రకృతి వైపరీత్యాల యాజమాన్యంపై ఆపద ప్రబంధన్ పురస్కార్ సుభాష్ చంద్రబోస్ పేరు మీద ప్రవేశపెట్టబడింది. తర్వాయి ప్రశ్న, ఎంఎస్పి విస్తరణ రూపం ఏమిటి? కనీస మద్దతు ధర. తర్వాయి ప్రశ్న, ఈ దృష్టి సాఫ్ట్వేర్ను ఉపయోగిస్తున్న కేంద్ర మంత్రిత్వ శాఖ? రైల్వే శాఖ. తర్వాయి ప్రశ్న, శ్రీ రామ్నాథ్ కోవింద్ భారతదేశ పద్నాలుగవ రాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు? జులై ఇరవై ఐదు రెండు వేల పదిహేడు. తర్వాయి ప్రశ్న, శాస్త్రవేత్తలచే కనుగొనబడిన మానవ ఉపకళా కణము యొక్క కొత్త ఆకారం పేరేమిటి?
స్కూటాయిడ్. తర్వాయి ప్రశ్న, ఆవిరి యంత్రాన్ని కనుగొన్నది ఎవరు? జేమ్స్ what కనుగొన్నారు ఆవిరి యంత్రాన్ని. తర్వాయి ప్రశ్న, ఇండియన్ మిలిటరీ అకాడమీ స్థాపించబడిన సంవత్సరం? పంతొమ్మిది వందల ముప్పై రెండులో స్థాపించబడింది ఇండియన్ మిలిటరీ అకాడమీ. తర్వాయి ప్రశ్న, జాతీయ జూన్ ఇరవై తొమ్మిదిన ఏ తేదీ దినంగా పాటిస్తారు? జూన్ ఇరవై తొమ్మిదో తేదీని జాతీయ గణాంకాల దినోత్సవంగా జరుపుకుంటారు, జూన్ ఇరవై తొమ్మిది. తర్వాయి ప్రశ్న, ఇండియా అనదర్ మిలేనియం గ్రంథ రచయిత ఎవరు? రోమిలా దాఫర్. తర్వాయి ప్రశ్న, do or die అనే నినాదం ఈ ఉద్యమ కాలంలో ఇవ్వబడింది. క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో ఇవ్వబడింది. తర్వాయి ప్రశ్న, ఈశాన్య ఋతుపవనాలను సాధారణంగా ఎలా అంటారు? ఈశాన్య ఋతుపవనాలను శీతాకాల ఋతుపవనాలను పిలుస్తారు. తర్వాయి ప్రశ్న, కేంద్ర ప్రభుత్వంలోని రెవెన్యూ శాఖ ఈ మంత్రిత్వ శాఖ పరిధి కిందకు వస్తుంది? ఆర్థిక శాఖ కిందకు వస్తుంది. తర్వాయి ప్రశ్న, భారతదేశంలో స్పీడ్ పోస్ట్ సర్వీస్ ప్రారంభించబడిన సంవత్సరం? పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం. తర్వాయి ప్రశ్న, ఉపాధ్యాయులకు జాతీయ స్థాయి పురస్కారం అందించినప్పుడు ఇచ్చే పతకం? రజత పతకం. తర్వాయి ప్రశ్న, భారతదేశంలో గ్లోబ్ను అమలుపరుస్తున్న ఏజెన్సీ ఎచ్చట కలదు? Global learning and observation to benefit the environment, Delhi. తర్వాయి ప్రశ్న, పద్మ అవార్డులోని కేటగిరీల సంఖ్య? మూడు. అవేంటో తెలియజేయండి ఫ్రెండ్స్ కామెంట్లో. తర్వాయి ప్రశ్న, ఒకరోజు అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లో ద్విశతకాన్ని చేసిన మొదటి ఆటగాడు ఎవరు వన్డేల్లో? సచిన్ టెండూల్కర్.
తర్వాయి ప్రశ్న, ప్రపంచంలో అతిపెద్ద ఉష్ణ ఎడారి? సహారా ఎడారి. ప్రపంచంలో అతిపెద్ద ఉష్ణ ఎడారి ఏదంటే సహారా ఎడారి. తర్వాయి ప్రశ్న, టర్కీ దేశపు కరెన్సీ? లిరా. తర్వాయి ప్రశ్న, బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం స్థాపించిన సంవత్సరం? పంతొమ్మిది వందల పదహారు. తర్వాయి ప్రశ్న, భారత జాతీయ సైన్స్ అకాడమీ ఎక్కడ కలదు? న్యూఢిల్లీలో కలదు భారత జాతీయ సైన్స్ అకాడమీ. తర్వాయి ప్రశ్న, అంతర్జాతీయ యోగా దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? జూన్ ఇరవై ఒకటవ తేదీన జరుపుకుంటారు. తర్వాయి ప్రశ్న, my truth అనే గ్రంథ రచయిత ఎవరు? ఇందిరాగాంధీ. My truth అనే గ్రంథ రచయిత ఎవరంటే ఇందిరాగాంధీ. తర్వాయి ప్రశ్న, అంతర్జాతీయ న్యాయస్థానం యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ కలదు? The Hague లో కలదు. తర్వాయి ప్రశ్న, అమెరికా సంయుక్త రాష్ట్రాల రాజధాని నగరం? Washington D C. తర్వాయి ప్రశ్న, చౌసా యుద్ధం జరిగిన సంవత్సరం? పదిహేను వందల ముప్పై తొమ్మిదిలో జరిగింది చౌసా యుద్ధం. తర్వాయి ప్రశ్న, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రాంచీలో ఆయుష్మాన్ భారత్ ప్రారంభించిన తేదీ? సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిదిన ప్రారంభించారు. ఇవి కొన్ని ముఖ్యమైనవి General knowledge సంబంధించి. Thank you.